కరీంనగర్ రేకుర్తి చౌరస్తా కాడ రోడ్డు మొత్తం గుంతలు పడి అట్లకెళ్ళి పోయేటలో పంతన వీళ్ళంతా పని అవుతున్నది. అయినా ఎవరు పట్టించుకుంటలేరు. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి తట్టెడు మట్టి పోసింది లేదు, గంపెడు కంకర పోసింది లేదు. మా దగ్గర నుంచి పండ్లు కొన్నా బండ్లు కొన్నా జిఎస్టీల పేరుతోటి పన్నులు గుంజుతున్నారు. ట్రాఫిక్ రూల్స్ తప్పినామని ఫైన్లు వేసి వసూలు చేస్తున్నారు. మరి పన్నులు తీసుకొని పని చేయకుంటున్న మీరు మాకెంత పన్ను కడతారో చెప్పురని గుంతల రోడ్ల మీద కూర్చొని ఆఫీసర్లను లీడర్లను అడుగుతున్నాడు కోటి శ్యాంకుమార్ అనే గీ అన్న.
రోడ్డు మీద ఏమి ధరించకపోయినప్పటికీ నేను ప్రతి ఒక్క దానికి ఫైన్ కట్టుకుంటూ వస్తున్నాను. అలాంటిది రోడ్లే సరిగ్గా లేవు కదా, అలాంటప్పుడు మీరు నాకెంత ఫైన్ కడతారని నేను ప్రశ్నిస్తున్నాను.
ఈడికే ఇడిచిపెట్లే. ఇగో నా ఫోన్ నెంబర్ ఇస్తున్నా, కరీంనగర్ సిపి సారు కలెక్టర్ సార్లు ఇద్దరు నా అకౌంట్కు చెరో పదివేలు కొట్టుర్రి, సవలతులు చేయనందుకు నాకు ఫైన్ కట్టుర్రి అని అడుగుతున్నాడు అన్న.
దయచేసి నాకు పోలీస్ కమిషనర్ గారు పదివేల రూపాయలు, అదేవిధంగా కలెక్టర్ గారు చెరో పదివేల రూపాయలు నా ఫోన్ నెంబర్కి పంపించగలరని నేను తెలియజేస్తున్నాను. ఫోన్ పే చేస్తూ మీరు కూడా ఫైన్ కట్టాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.